హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో kakarakaya stuffed fry ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిపోతానండి. చాలా చాలా ఈజీగా చేయొచ్చు అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ kakarakaya stuffed fry అనేది మనకు 1 వీక్ అయితే నిలువ ఉంటుందండి. బయట పెట్టుకున్న ఆర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ అయితే నిలువ ఉంటుంది. సో ఈ kakarakaya stuffed fry ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూసేద్దామా. ముందైతే కాకరకాయలను అయితే తీసుకున్నానండి. కొంచెం లేతగా ఉండే కాకరకాయలు, కొంచెం చిన్న చిన్న కాకరకాయలు అయితే ఈ కాకరకాయ స్టఫ్డ్ ఫ్రైకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర పెద్ద కాకరకాయలు ఉన్నా కూడా ఇలా ట్రై చేయండి, అలా కూడా బాగుంటుంది. ఇలా అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే కాకరకాయలని పైన బుడుపుల్లాగా ఉన్నాయి కదండి, అదైతే మొత్తం అలా పీలర్తో అయితే తీసేసుకున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే ఉంచేసుకోండి. మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని ఒకసారి అయితే వాష్ చేసుకున్నాను. పైన తోకల్లాగా ఉన్నాయి కదండి, అవి అయితే కట్ చేయకండి, అలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే అలా వీడియోలో చూపిస్తున్నట్టయితే ఘాటు పెట్టుకోండి. కొంచెం జాగ్రత్త అండి నైఫ్ యూజ్ చేసేటప్పుడు. అలా చిన్న ఘాటు అయితే పెట్టుకొని అలా పొడవుగా లోపల మనకి గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు నచ్చని వల్ల గింజలు తీసేసుకోండి. మీకు గింజలు నచ్చితే గింజలు కూడా ఉంచేసుకోండి. ఇప్పుడైతే మొత్తం నేనైతే లోపల ఉన్న గింజలు అయితే తీసేసానండి. గింజలు అండ్ వైట్ పార్ట్ అంతా తీసేసాను వీడియోలో చూపిస్తున్నట్టు. మీకు ఎవరికైనా నైఫ్తో తీయటం ఇబ్బంది అనుకుంటే చిన్న స్పూన్ ఉంటుంది కదండి, స్పూన్తో కూడా తీసుకోవచ్చు అక్కడ ఈ ప్రాసెస్. చూసారా, గింజలు అయితే కొంచెం అక్కడ చిన్న కాకరకాయలు కాబట్టి తీయటానికి కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంచెం క్యాంప్కి కనిపించాలని చెప్పి అయితే అలా తీసాను. మీకు ఇంట్లో అయితే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూసారా, అలా అయితే లోపల మొత్తం అయితే తీసేస్తున్నాను. అలా మొత్తం తీసేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చేదైతే అస్సలు ఉండదండి. కాకరకాయ తిన్న ఫీలింగ్ అయితే అసలు అనిపించదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ రైస్లోకి పక్కన సైడ్ డిష్కి చాలా చాలా బాగుంటుంది ఇది. మామిడికాయ పప్పులోకి ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, మనకి మ్యాంగోస్ వస్తే మ్యాంగో పప్పు పక్కన ఇలా స్టఫ్ ఫ్రై చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని కాకరకాయలను అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. మనకి కాకరకాయలు కూడా త్వరగా వేగిపోతాయి ఇలా వేసుకుంటే. మీకు తక్కువ ఆయిల్లో వేసుకోవాలనుకుంటే చిన్న బాండి పెట్టుకొని 2-2 కాకరకాయలను అయితే వేసుకోండి, అలా కూడా చేసుకోవచ్చు. బిగినర్స్కి చెప్తున్నానండి ఈ టిప్. ఒకేసారి పెద్ద దాంట్లో కాకుండా చిన్న బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రెండు రెండు కూడా వేపుకోవచ్చండి. ఇలా మొత్తంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే పక్కకు తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు రిమైనింగ్ ఆయిల్లో నుంచి అవి కూడా తీసేస్తున్నాను. మొత్తం అయితే అలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకో బాండి పెట్టుకున్నానండి. దాంట్లో 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఒక 10 ఎండుమిర్చి వేసుకున్నానండి.
ఎండుమిర్చి లేని వాళ్ళు తర్వాత మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కారం కూడా వేసుకోవచ్చు. చిన్న గోలీ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోండి. మీకు కొంచెం పులుపు ఫ్లేవర్ నచ్చుతుంది అయితే వేసుకోండి, ఆర్ఎల్స్ వేసుకోకపోయినా పర్లేదు చింతపండు అనేది. మాకు కొంచెం పులుపు ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి నేను అక్కడ చింతపండు వేసుకున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎండు కొబ్బరి కూడా అక్కడ వేసుకోండి. ఆ స్టేజ్లో ఎండు కొబ్బరి కూడా కొంచెం అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నా దగ్గర అప్పుడు ఎండు కొబ్బరి లేదండి, అందుకే ఎండు కొబ్బరి పొడి ఉంటే ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఆ వేడికే మనకి కొబ్బరి అనేది అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ వేడికే మనకైతే ఫ్రై అయిపోతాయి పౌడర్ కాబట్టి. ఇప్పుడు దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అయితే పుట్నాల పప్పు వేసుకున్నానండి. పుట్నాల పప్పు వేసుకొని కూడా మొత్తం అయితే ఒకసారి అలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక గుప్పడైతే వెల్లుల్లి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పొట్టు తీయకుండా వేసుకోండి. వెల్లుల్లి ఇప్పుడు కొంచెం పచ్చిపాయలు వస్తున్నాయి కాబట్టి నాకు కొంచెం వెల్లుల్లి అనేవి కలర్ అలా ఉన్నాయండి. ఇప్పుడు దాంట్లోనే 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్ అనేది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను. అలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కనే వేపెట్టుకున్న దినుసులన్నీ అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదైతే మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి, ఆర్ ఎల్స్ మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోండి, మీ ఇష్టం అండి, అక్కడ ఆప్షనల్. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ అయితే కూల్ అయిపోయినాయి. మనం ఈ నెక్స్ట్ సెకండ్ ప్రాసెస్ చేసేలోపు కూల్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు లోపల స్టఫింగ్ అనేది అలా పెట్టుకోండి. ఎక్కువ నిండుగా పెట్టుకోండి, అప్పుడు మనము ఫ్రై చేసేటప్పుడు కొంచెం పక్కకు పోయినా కూడా లోపల స్టఫింగ్ అనేది మంచిగా ఉంటుంది తినేటప్పుడు. చాలా చాలా టేస్ట్ బాగుందండి. ఇదైతే నేను కొత్తగా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. మా వారైతే మళ్ళీ చేయమని అడిగారు, అంత టేస్టీగా ఉంది కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై అనేది. ఇప్పుడు దాంట్లోకి మొత్తం స్టఫింగ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక ఉల్లిపాయలు అనేవి ఒక 3 తీసుకున్నాను. ఎంత ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి కాకరకాయ స్టఫ్డ్ ఫ్రై అనేది. నేను తీసుకున్న క్వాంటిటీకి 3 ఉల్లిపాయలు వేసుకున్నాను పెద్దవి. ఉల్లిపాయ ముక్కలు అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందాక కాకరకాయ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే బాండీలో ఎక్సెస్ ఆయిల్ తీసుకొని మనకు కావాల్సినంత ఆయిల్ ఉంచుకొని దాంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకున్నాను. అవి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోండి. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలైన కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, కాకరకాయ కారం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు చేసే చిన్న ముక్కల కాకరకాయ ఫ్రై కన్నా ఇలా స్టఫ్డ్ ఫ్రై చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ కొంచెం ఉల్లిపాయ ముక్కలకి సరిపడా వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఉప్పు అనేది ఎక్కువైపోతుంది, మనకు లోపల స్టఫింగ్లో వేసాం కాబట్టి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి. గోల్డెన్ కలర్ వస్తే కాకరకాయ ఫ్రైకి చాలా చాలా బాగుంటుంది. మీకు కొంచెం స్మోకీ ఫ్లేవర్ నచ్చితే ఇంకా స్మోకీగా వచ్చినా పర్లేదు ఉల్లిపాయ ముక్కలు అనేవి. నేను కొంచెం గోల్డెన్ కలరే రానిచ్చాను. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం స్టఫ్ పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అండ్ కొంచెం ప్లేట్లో పడిన పౌడర్ అండ్ మిక్సీ జార్లో రిమైనింగ్ పౌడర్ వేసేసుకొని మంచిగా అయితే అలా కలిపేసుకుంటున్నానండి. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా కలిపేసుకోండి. ఆ వేడికి ముక్కలకి పడుతుంది కారం అనేది.
ఇప్పుడు మీకు సాల్ట్ అక్కడ చెక్ చేసుకోండి. సాల్ట్ అండ్ కారం ఏదైనా మీకు తగ్గితే అక్కడ ఎండు కారం అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ kakarakaya stuffed fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you so much for watching. Take care. Bye bye. See you in next video.